హాయ్ అండి.
హాయ్.
మరి బిగ్ బాస్ సీజన్ నైన్ ఎలా అనిపిస్తుంది ఇప్పుడు?
ఇప్పుడు ఇన్ని రోజులు ఒక లెక్క అయితే ఇప్పటి నుంచి ఒక లెక్క అన్న బిగ్ బాస్ చెప్తున్నాగా. ఈసారి big boss nine అనేది ఒక లెవెల్లో ఉంటది. నాగార్జున సారి మంచి ప్రౌడ్. ఇన్ని రోజులు బిగ్ బాస్ తీసేయాలి తీసేయాలి అని చెప్పి చాలా మంది కేసులు పెట్టడం, ట్రోలింగ్ జరుగుతుంది కాబట్టి ఇప్పుడు నుంచి ఎట్లా అంటే tanuja మీద చాలా మంది ఫ్యాన్స్ ఫైర్ అయిపోతున్నారు. ఆమెను గెలిపించింది బిగ్ బాస్ లేదు, ఎంతమంది అమ్మ లెక్కలు పుట్టింటికి అత్తారింటికి వచ్చి పోయినా సరే ఆమె లేని బిగ్ బాస్ లేదని చెప్పి గట్టిగా ఫిక్స్ అయిపోయారు. ఆమె గట్ట ఫైనల్కి వస్తే కప్పు తీసుకుంటది అంతే. ఇంకా పక్కా చేస్తుంది చెప్తున్నాగా.
తనుజానే గెలుస్తుందా?
బయట పిఆర్ ఉన్నారు గట్టిగా, అందువల్ల ఇన్ని రోజులు ఉండగలిగింది అంటున్నారు. టాస్క్ ఏం ఆడింది ఒకసారి చెప్పండి.
టాస్క్ లా ఆమె ఆడుతుంది కన్నా. ఇప్పుడు ఏమైనా ఆడు మీకు ఆడుతుంది అంటే గేమ్ ఆడట్లేదు అంటారు, ఆ సెంటిమెంట్ పెట్టుకుంది అంటారు, అన్ని మాటలు మీరే మాట్లాడతారు.
ఏం ఆడుతుంది? ఆర్గ్యూ చేస్తున్నారు.
ఆమె ఒక ఆడపిల్ల నన్ను ఒంటరి చేసి మరీ అట్లా టార్గెట్ చేయకూడదు. రీతు బాగుంది చేయండి. వాళ్ళు ఏమైనా ఖాళీగా ఉంటున్నారా?
ఇక్కడ కూడా ఉంది నీ కాట.
వాళ్ళు ఏమైనా ఖాళీగా ఉంటున్నారా?
అంటే
సైందు దొరికితే చాలు చేతులు పట్టుకోవడం పట్టుకోవడం చేతులు పట్టుకోవడం పట్టుకోవడం. వాళ్ళని ట్రోలింగ్ చేయండి అన్న.
మా టీవీ మా టీవీ
పాపం దయచేసి తనుజక్కను ఒంటరి పని చేసి అట్లా ఏడిపించమాకండి అన్న చెప్తున్నాగా. ఆడపిల్ల ఉసురు తగ్గుతా చెప్తున్నా.
తనుజాని తిడితేనా?
ఆ ఎవరికైనా సరే కళ్యాణ ఇంకా ఇంకా తనుజక్కని ఏమన్నా పాపం కంటిన్యూ కొండ పరతం గట్ట బద్దలు కొట్టినట్టు
మరి కళ్యాణ్ కళ్యాణ్
అంటే అందరంటే అనుకోవచ్చు, ఇమాన్యుల్ కూడా తనుజని టార్గెట్ చేస్తున్నాడు.
పరపర కారుతూనే ఉంటాయి.
ఇమాన్యుల్ కూడా
అదే భయం, ఆమె గెలుస్తుంది ఫైనల్కి వస్తుంది అని చెప్పి గుండెల్లో దడ దడ మోగుతుంది. ఇన్ని రోజులు ఏంటంటే తనుజకి సపోర్ట్ ఉన్నారు కదా, మనం ఏం అనలేకపోతున్నాం.
ఎవరికి ఇమాన్యుయల్ కా?
ఇప్పుడు madhuri అక్క అందరూ వెళ్ళిపోయారు కదా, పోయినసారి భరణి గారు వెళ్ళిపోయారని చెప్పి టార్గెట్ చేస్తున్నాడు ఇమానియలు. అన్నా ఇమానియల్ అన్నా నీ లిమిట్ లో నువ్వు ఉండు, కంపల్సరీ tanuja వస్తది. నువ్వు ఎంత టార్గెట్ చేసినా ఏం చేసినా
బట్ tanuja చాలా కన్నింగ్ అనిపిస్తుంది కదా. tanuja చాలా కన్నింగ్ అనిపిస్తుంది.
ఆన్సర్ చెప్పారు
లేదన్నా చెప్తున్నా కదా, tanuja అనేది ఆమె ఫేర్ కంపల్సరీ చెప్తున్నాగా. ఆమె చిన్న పిల్ల మనస్తత్వం లాంటిది ఆమెది.
అడుగు, నువ్వు అడుగు భయ్యా.
చెప్తున్నాగా జనాలందరికీ ఒకటి చెప్తున్నా, గుడ్డి మాటలు ఇదేంటి పనికిరాని మాటలు అస్సలు పట్టించుకోవద్దురా భయ్. జనాలకి ఎటువంటి ఉపయోగపడుతున్నారు, జనాలు ఎటువైపు ఎంతమంది ఉన్నారో వాళ్ళు మాత్రం యాక్సెప్ట్ చేయండి రా భయ్. పోయినసారి లాగా బిగ్ బాస్ లా చేయమాకండి రా బాబు.
మరి tanuja తనుజాని పొగిడితే కింద ఎందుకు తిడుతున్నారమ్మా కామెంట్స్ లో?
చెప్తున్నా కదా, పది వంద మందిలో పది మందికి నచ్చరు, నీకు నచ్చింది నాకు నచ్చదు కాబట్టి చెప్తున్నా. తొంభై మందికి నచ్చింది వచ్చిన వాళ్ళు ఇంపార్టెంట్ బిగ్ బాస్ లో. పది మందికి నచ్చే ఉంటాడు ఆయన పోతాడు, నెక్స్ట్ ఉండి పోతాడు. కంపల్సరీ తొంభై మందికి నచ్చే వాళ్ళు బిగ్ బాస్ లో ఉన్నిస్తున్నారు ఇప్పటి వరకు. చూసారా, ఇప్పటి వరకు ఒక్కసారి కూడా ఎలిమినేట్ tanuja రాలే. అది tanuja ఫైర్.
అంటే ఇప్పుడు tanuja గారికి మా టీవీ వాళ్ళు కొంచెం బయాసుకున్నారు, ఆమె సైడ్ మాట్లాడుతున్నారు అని జన- జనాలు అనుకుంటారు, మీరేమంటారు?
madhuri అక్క కన్నా ఎక్కువ ఉన్నారనా? ఆమె ఎంత ఫాలోయింగ్ ఉంది madhuri అక్కకి బయట బిగ్ బాస్ లోనే ఇచ్చారు. ఆమె ఎందుకుంది, ఆమె ఆమె వెళ్ళిపోవాలని చెప్పి భర్త కోసం వెళ్ళిపోయింది ఆమె. tanuja ఎక్కడున్నారన్నా? ఆమె ఒక్క సీరియల్ చేసింది అంతే. ఎక్కడ స్క్రీన్ మీద కనిపిస్తుందా? ఇమ్మని ప్రతి దాంట్లో కనిపిస్తున్నాడు.
అమ్మా దమ్ము శ్రీజ నిన్న చెప్పింది ఒక కామెంట్ లో ఏం చెప్పిందంటే, మమ్మల్ని కన్వే కన్ఫెస్ అదే రూమ్ లోకి పిలవనే లేదు, బట్ రోజు tanuja నలభై నిమిషాలు పిలిచి మరి క్లాసు అంటే ఆమెకి మోటివేషన్ ఇస్తున్నారు, స్టార్ మా బ్యాచ్ కాబట్టి ఇస్తున్నారు, మమ్మల్ని తొక్కేస్తున్నారు అని చెప్పింది నిన్న దమ్ము శ్రీజ.
ఆడోళ్ళు ఆడోళ్ళకే శత్రువులనా నేను చెప్తున్నాగా. ఏ ఆడోళ్ళైనా ఆడోళ్ళు ఆడోళ్ళకే శత్రువులు. ఒక ఆడపిల్ల మీద కొంచెం ఇంట్రెస్ట్ చూపించేది మాట్లాడితే చాలు వామ్మో ఇంకా ఆమె ఏముంది బిగ్ బాస్ విన్నర్ చేస్తున్నారని చెప్పి అనుకొని వస్తారు. ఏమైనా తక్కువ, రెండు సార్లు వచ్చింది, రెండు సార్లు పోయింది.
తక్కువ ఏమన్నా? కానీ పాయింట్ ఆఫ్ చేసి tanuja మాత్రం అనొద్దురా భయ్ దయచేసి.
వచ్చిన వాళ్ళు బయటకు వచ్చిన వాళ్ళంతా ఇప్పుడు ఆమె కూడా అంతే కదా, రమ్య ఆమె కూడా తిట్టింది తనుజాని, ఈమె తిట్టింది దమ్ము శ్రీజాని.
ఆ
ఎందుకు తనుజాని టార్గెట్ చేస్తారు ఎలిమినేట్ అయిన వాళ్ళందరూ?
అదే చెప్తున్నా కన్నా భయం పుడుతుంది, ఆమె గట్ట విన్ అయిపోతుందేమో, ఇంత ఘనంగా చిన్న చిన్న దానికి చిన్న విషయాలకి ఏడ్చింది tanuja, ఆమె ఫైనల్ కొత్త పరిస్థితి ఏంది అని చెప్పి అనుకుంటారని చెప్పి ఒక భయం ఉంది. అక్కలారా తమ్ముళ్ళారా అన్నలారా చూసే వాళ్ళందరూ ఒకటే చెప్తున్నా, ఆమెను మాత్రం ఫేర్ గా ఆడుతుంది, దయచేసి ఆమె సపోర్ట్ చేయండి.
tanuja
ఎందుకంటే tanuja సపోర్ట్ చేయండి. పోయినసారి గొర్రెల మందులాగా పల్లె ప్రశ్నలు ఒక సెంటిమెంట్ చేసి అట్లా చేయొద్దు, ఓకేనా? ఆమె ఫేర్ ఆడుతుంది, ఆమె సపోర్ట్ చేయండి.
tanuja అంత గేమ్ ఆడితే మరి ఒకసారి కెప్టెన్ అవ్వలేదు కదమ్మా ఇంతవరకు.
కెప్టెన్ అవ్వకపోతే ఏముందన్న, బిగ్ బాస్ జనాలు సపోర్ట్ ఉంది అన్న.
టాస్క్ గెలవాలా?
ఒక్కసారైనా వచ్చిందా? అదేంటి ఎలిమినేషన్కి ఒక్కసారైనా వచ్చిందా? రాలేదు కదా. అమ్మనే పాయింట్ ఆఫ్ చేసి చూడకూడదు కదా.
రీ-
నాగార్జున సపోర్ట్ కూడా ఉంది ఆమెకి. ప్రతి విషయం సెంటిమెంట్, ఫ్యామిలీ వాళ్ళు మమ్మీ వాళ్ళు గుర్తుకొస్తుందని చెప్పి ఆమె బాధపడటము అది అట్లా.
tanuja, సుమన్ శెట్టి, ఇమాన్యుయల్ ఎవరు గెలుస్తారు టైటిల్?
ఇంత ఘనంగా చించుకుంటున్నా కదా నా tanuja tanuja అని
ఇది వేరే వీడియో మళ్ళీ చెప్పు, మా బాధలు మాకు ఉంటాయి, నువ్వు అట్లా అడిగితే
రీతు గేమ్ ఎలా ఉంది?
ఆ, ఆ, చెప్పు చెప్పు.
రీతు రీతు గురించి అడగండి ఒకసారి.
మళ్ళీ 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 tanuja, సుమన్ శెట్టి, ఇమాన్యుయల్ ముగ్గురులో ఎవరు గెలుస్తారు టైటిల్?
చెప్తున్నాగా. మొగోళ్ళ మధ్య ఒక ఆడపులి టైగర్ విన్ కాబోతుంది బిగ్ బాస్ లో, tanuja విన్నర్ అంతే.
పద పల్ల ప్రశాంత్,
పల్ల పల్ల ప్రశాంత్ పల్ల ప్రశాంత్ క్యారెక్టర్ అయితే మించు, దయచేసి తనుజతో పోల్చొద్దు అన్న చెప్తున్నాగా.
మరి కార్నర్స్
ఇమాన్యుయల్ పోల్చొచ్చా?
ఇమాన్యుయల్ అసలు వద్దు, ఆ విల్లులోనే పోల్చొద్దు, tanuja మాత్రం విన్నర్ అంతే.
అవసరం ఉన్న వాళ్ళు ఎవరితో పోల్చాలి?
ఇంకా రీతు గేమా అక్క పాప మోసపోయినా సరే మళ్ళీ మళ్ళీ ఆ ఇదంటే పినీస్ గట్ట అయస్కాంతం అతుక్కున్నట్టు మళ్ళీ మళ్ళీ అతుక్కుంటుంది.
రీతు గేమ్ ఎలా ఉంది?
ఏం అక్క ఉంటుందో ఉండదో కూడా గ్యారంటీ లేదు. కంపల్సరీ ఏంటంటే జనాలకి ఎంటర్టైన్మెంట్ కావాలంటే వాళ్ళిద్దరు వాళ్ళకి లాస్ట్ లో ఉంచుతారు. కంపల్సరీ ఫైనల్ మాత్రం tanuja
అమ్మ ఒక బిడ్డను వదిలేసి సంజన గారు ఆ రేంజ్ లో గేమ్ ఆడుతున్నారు, tanuja ఆ రేంజ్ గేమ్ ఆడిందంటావా?
సంజన
టైటిల్ గెలిచేంత గేమ్ సంజన కన్నా
ఆడుతుంది అన్న,
ఏం ఆడింది అసలు?
బాగా ఆడింది.
ఆడుతుందిగా, ఆడుతుంది, పోరాడుతుంది, మమ్మీ డాడీ సపోర్ట్ ఉంటుంది. బిగ్ బాస్ కి ఏదైనా ధైర్యంగా మాట్లాడగలుగుతుంది అంతే tanuja అంతే. నువ్వు రెచ్చిపో tanuja అక్క, నువ్వు రెచ్చిపో అంతే.
అంటే ఇప్పుడు తనుజాకి కప్పిచ్చేది ఉంటే అసలు ఈ షో ఎందుకు అంటే అందరు అనుకుంటున్నారు ఇదే
ఇంకా షో ఎందుకు మరి తనుజని చేసేయండి.
డైరెక్ట్.
మీకు ఒకవేళ tanuja గట్ట ఇష్టం లేకపోతే ఆమె గేమ్ ఆడట్లేదు, ఆమె అన్ఫేర్ అనిపిస్తే నెక్స్ట్ వీక్ డిలే చేసేయండి రా బాయ్.
అమ్మ తనుజాని మీరు ఊరికే పొగుడుతా అంటే డబ్బులు ఏమైనా ఇచ్చి చెప్పిస్తున్నారా అంటున్నారు, మీరేమంటారు?
అవునా? ఎక్కడ
చెప్పు ఎవడరా బాయ్ చెప్పు చెప్పేది నాకు? ఆ ప్రాణం మీద కూడా డబ్బులు తీసుకుని ఏందో చెప్పేది, ఇష్టం ఉండబట్టే చెప్తున్నా, ఆమె క్యారెక్టర్ నచ్చి చెప్తున్నా.
ఫ్రీగా చెప్తావా?
ఎవడైనా అంటే నేను ఇక్కడ చూసా కూడా ఉంటారు రండి రా బాయ్ అంతే.
తనుజాని గెలవాలంతే.
ఇంకా tanuja విన్ అవుతుంది అంతే.
ఎంత?
కాకపోతే ఇప్పుడు డెమాన్తో రిలేషన్ ఉండడం వల్ల కొంచెం ఒక్కొక్కసారి ఒక్కొక్క గేమ్ అప్ అండ్ డౌన్ అవుతుందేమో అని అనిపిస్తుంది.
Okay
But she very you know fantastic game player.
Okay ఇందాక చెప్పారు కదా tanuja గేమ్, సో tanuja ఎట్లా అనిపిస్తుంది? బయట చాలా పిఆర్ ఉంది, కావాలని సపోర్ట్ చేస్తున్నారు అంటున్నారు.
లేదు, ఓకే, tanuja అంటే పర్సన్గా she okay, కానీ తను ఎక్కువ ఎమోషనల్, ఎక్కువ ఎప్పుడు చూసినా ఏడవటము లేదా ఏదో ఒకటి ఇది చేయడం అంటే నాకు అనిపిస్తుంటుంది కావాలని చేస్తుందేమో అన్నట్టు అనిపిస్తుంది.
ఓకే, సంజన గారి గేమింగ్ ఎట్లా అనిపిస్తుంది?
ఆ సంజన గారు ఆ, చాలా ఆడతారు అంటే ఓకే, చిన్న చిన్న చిలి పనులు ఉంటాయి, బట్ స్టిల్ సంజన గారు డెవలప్ అవుతున్నారు. కాకపోతే పెద్ద దాంట్లో ఇన్వాల్వ్ అవుతారు. సో ఇన్వాల్వ్ అవ్వకుండా తన గేమ్ తను ఆడుకుంటే తను కూడా టాప్ ఫైవ్లో ఉండే అవకాశం ఉంటుంది.
రాము రాథోడ్ అన్న
రాము రాథోడ్ నాకు తెలిసి ఆయన ఎక్కువ ఇన్వాల్వ్ అవ్వడు. ప్లస్ ఇంకోటి ఏంటంటే అతను ఎవరు పట్టించుకోరు రాము రాథోడ్ని, ఎందుకంటే ఓకే తన మంచితనాన్ని చేతనంగా తీసుకున్నారని నేను అనుకుంటాను.
ఓకే, టాప్ ఫైవ్ కి ఎవరెళ్ళొచ్చు అడగలేదు.
టాప్ ఫైవ్ అయితే నేను చెప్పినట్టు ఇమాన్యుయల్, సంజన, రీతు చౌదరి, tanuja, పవన్.
ఒకటి ఇమాన్యుయల్ ఎవరు గెలుస్తారు టైటిల్?
ఇంత ఘనంగా చించుకుంటున్నా కదా నా tanuja tanuja అని
ఇది వేరే వీడియో మళ్ళీ చెప్పు. మా బాధలు మాకు ఉంటాయి, నువ్వు అట్లా అడిగితే
రీతు గేమ్ ఎలా ఉంది?
ఆ, ఆ, చెప్పు
ఎట్లా?
రీతు రీతు గురించి అడగండి ఒకసారి.
చెప్పు.
tanuja, సుమన్ శెట్టి, ఇమాన్యుయల్ ముగ్గురులో ఎవరు గెలుస్తారు టైటిల్?
చెప్తున్నాగా, మొగోళ్ళ మధ్య ఒక ఆడపులి టైగర్ విన్ కాబోతుంది బిగ్ బాస్ లో, tanuja విన్నర్ అంతే.
పద పల్ల ప్రశాంత్,
పల్ల పల్ల ప్రశాంత్ పల్ల ప్రశాంత్ క్యారెక్టర్ అయితే మించి దయచేసి తనుజతో పోల్చొద్దు అన్న చెప్తున్నాగా.
మళ్ళీ కామ్రత్
ఇమాన్యుయల్ పోల్చొచ్చా?
ఇమాన్యుయల్ అసలు వద్దు, ఆ విల్లులోనే పోల్చొద్దు, tanuja మాత్రం విన్నర్ అంతే.
హౌస్ లో ఉన్న ఎవరితో పోల్చాలి?
ఇంకా రీతు గేమా అక్క పాప మోసపోయినా సరే మళ్ళీ మళ్ళీ ఆ ఇదంటే పినీస్ గట్ట అయస్కాంతం అతుక్కున్నట్టు మళ్ళీ మళ్ళీ అతుక్కుంటుంది.
రీతు గేమ్ ఎలా ఉంది?
ఏం అక్క ఉంటుందో ఉండదో కూడా గ్యారంటీ లేదు. కంపల్సరీ ఏంటంటే జనాలకి ఎంటర్టైన్మెంట్ కావాలంటే వాళ్ళిద్దరిని వాళ్ళకి లాస్ట్ లో ఉంచుతారు. కంపల్సరీ ఫైనల్ మాత్రం tanuja
అమ్మ ఒక బిడ్డను వదిలేసి సంజన గారు ఆ రేంజ్ లో గేమ్ ఆడుతున్నారు, tanuja ఆ రేంజ్ గేమ్ ఆడిందంటావా?
సంజన
టైటిల్ గెలిచేంత గేమ్ సంజన కన్నా
ఆడుతుంది అన్న,
ఏం ఆడింది అసలు?
బాగా ఆడిందా?
ఆడుతుందిగా, ఆడుతుంది, పోరాడుతుంది, మమ్మీ డాడీ సపోర్ట్ ఉంటుంది, బిగ్ బాస్ కి ఏదైనా ధైర్యంగా మాట్లాడగలుగుతుంది అంతే tanuja అంతే. నువ్వు రెచ్చిపో tanuja అక్క, నువ్వు రెచ్చిపో అంతే.
అంటే ఇప్పుడు తనుజాకి కప్పించేది ఉంటే అసలు ఈ షో ఎందుకు అంటే అందరు అనుకుంటున్నారు ఇదే
ఇంకా షో ఎందుకు మరి తనుజని చేసేయండి.
డైరెక్ట్.
మీకు ఒకవేళ tanuja గట్ట ఇష్టం లేకపోతే ఆమె గేమ్ ఆడట్లేదు, ఆమె అన్ఫేర్ అనిపిస్తే నెక్స్ట్ వీక్ డిలే చేసిండ్రా బాయ్.
అమ్మ తనుజానే మీరు ఊరికే పొగుడుతా అంటే డబ్బులు ఏమైనా ఇచ్చి చెప్పిస్తున్నారా అంటున్నారు, మీరేమంటారు?
అవునా? ఎక్కడ?
చెప్పు ఎవడరా బాయ్ చెప్పు చెప్పేది నాకు? ఆ ప్రాణం పోయినా కూడా డబ్బులు తీసుకుని ఏంద్రా చెప్పేది? ఇష్టం ఉండబట్టే చెప్తున్నా, ఆమె క్యారెక్టర్ నచ్చి చెప్తున్నా.
ఫ్రీగా చెప్తావా?
ఎవడైనా అంటే నేను ఇక్కడ చూసా కూడా ఉంటారు రండి రా బాయ్ అంతే.
తనుజాని గెలవాలంతే.
ఇంకా tanuja విన్ అవుతుంది అంతే.
ఎంత?